అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? నేను మీ దేవిక. అంతా మంచిదే కదా? నేనైతే జబర్దస్త్ ఉన్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని ఆటంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. ఫిలిప్పీన్స్ ను ముంచేసిన తుఫాను, పోయినాయంట 241 మంది ప్రాణాలు. బీహార్లో షురు అయిన పోలింగ్, బారులు తీరినై హెలికాప్టర్స్. అప్పు చేసి కొన్నాడు లాటరీ, 11 కోట్లు కొట్టిండు అమిత్ సెహరి. కొంప ముంచిన యాడు, కేసుల పాలైన Dulquer Salmaan. ఉష్టు కానున్న ముగ్గురు మంత్రుల పోస్టు, మరెవరికాస్తదో గా సీట్లు. అరే ఏం తుఫాన్లు, ఏం వరదలు, గీ ప్రకృతి విపత్తులు అసలు కంటి మీద కునుకు లేకుండా ఉండనిస్తలేదు కదా. అరే నిత్యం ఏదో ఒక దేశంలా ఏదో ఒక విపత్తు గీ పబ్లిక్ను వెంటాడుతూనే ఉందుల్లా. అరే ఇదివరకే అగ్రరాజ్యం అమెరికాలో తీట పొరగాన్లు చేయబట్టికి పచ్చనడివి గాలి బూడిదయిందుల్లా. ఇక ఆ తర్వాత చైనాలో కుండపోత నానలు గుడిసి అక్కడ పబ్లిక్ ను సుత వరదల్లో ముంచేసింది. ఇక మనద్ద కూడా మోందా తుఫాన్ ఒకటి దాపరిచి తెలుగు రాష్ట్రాలనైతే ఎడాపెడా వాయించింది పోయిగా. ఇక గిప్పుడు సుత ప్రకృతిగా ఫిలిప్పీన్స్ దేశంపై పగబట్టిందుల్లా. మరిగా ముచ్చటేందో పారి అరుచుకొనొద్దాం పారి. గీ మద్యం ఏమైందో ఏమో గాని ప్రతి దేశంలో ఏదో ఒక విపత్తు జరుగుతూనే ఉందుల్లా. ఒకటా రెండా ఏడ చూసిన వరదలు, తుఫాన్లు, భూకంపాలు, అదేదో భూమాతకు కోపం వచ్చినట్లు భూమి మీద అన్ని విపత్తులే జరుగుతున్నాయి. ఇక ఇప్పుడు మరో దేశం ప్రకృతి విపత్తులో కొట్టుమిట్టాడుతుంది. తాజాగా ఫిలిప్పీన్స్ లో వచ్చిన ఓ భారీ తుఫాను అదలకుతలం చేస్తుందిలా. ఈ ప్రకృతి విలయం చేయబట్టికి ఇప్పటిదాకా 241 మంది ప్రాణాలు పోయినాయుల్లా. ఈ తుఫాన్ చేయబట్టికి వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఆకస్మిక వరదల్లో అనేక మంది కొట్టుకుపోగా నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఇక సోషల్ మీడియాలో ఈ దేశంలో జరుగుతున్న ప్రకృతి ప్రకోపం వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. దీంతో స్థానికులు ఇళ్లపైకెక్కి కాపాడాలని అర్ధనాదాలు చేస్తుర్రు. ఈ క్రమంలో ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు ఫెర్డినాండ్ మార్కోస్ దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించిండ్రుల్లా.
ఇక గీ తుఫాన్ చేవట్కి ఇప్పటిదాకా 2 మిలియన్ల ప్రజలు తక్లీఫ్ అయ్యిర్రు అంటే అర్థం చేసుకోండ్రి తుఫాన్ ఏ తీరులో ఉందో. ఇక 5,60,000 మంది గ్రామస్తులు నిరాశ్రయులయ్యారు. ఇప్పటిదాకా 4,50,000 మందిని ప్రభుత్వం రక్షించింది. ఇక గిది గిట్లుంటే సాయం చేసేందుకు వెళ్తున్న హెలికాప్టర్లు వాతావరణం దాటికి కుప్పకూలాయి. ఇక ప్రమాదంలో 6 చనిపోయినరంట. ఇక గీ వరదల్లో సెబు సమీపంలో ఉన్న నిగ్రోస్ ఆక్సిడెంటల్ సెంట్రల్ ప్రావిన్స్ లో 62 మంది గల్లంతయ్యారంటుల్లా. అదే సెబు నగరంలో 71 మంది ప్రాణాలు పోయినాయి. ఇక తుఫాన్ విషయంలో మేము చేయగలిగిందంతా చేశామని, ఊహించని రీతిలో ఆకస్మిక వరదలు సంభవించాయని సెబు గవర్నర్ పమేలా బారికువాట్రో చెప్పుకొచ్చిండ్రు.
హా, ఎట్టకేలకు గీ బీహార్ తొలి ఎన్నికలైతే షురు అయినాయుల్లా. ఇలా పొద్దుగాల 7 గొట్టంగా ఎన్నికల పోలింగ్ అయితే షురు అయిందిగా. ఇక గా ఎన్నికల రాకతో దేశమంతటున్న బీహార్ కార్మికులైతే దొరికిన రైళ్లు పట్టుకొని అయితే బీహార్ బాట పట్టిండ్రు. ఇక దేశంలో ఉన్న హోటల్స్, ఫ్యాక్టరీ పనులు, బిల్డింగ్ పనులు, పెయింటింగ్ పనులు, ఇక ఇట్లా ఏది లేదన్నట్లు అన్ని పనులు చేసే బీహార్ కార్మికులంతా ఇప్పుడు బీహార్ బాట పట్టిర్రు. ఇక దేశంలో బీహార్ నుంచి బగ్గ పనులు చేస్తున్న రాష్ట్రం అయితే తెలంగాణనాయే. ఇక ఇప్పుడు బీహార్ వాళ్ళు అందరూ పోవట్కి రాష్ట్రంలోకి వస్తా అయితే సగం పనులు ఆగిపోయినాయిల్లా. మరిగా ముచ్చటేందో అరుచుకొని వద్దాం పారి.
హా, ఇప్పుడు గా పైపోటీ ఉన్న బీహార్ రాష్ట్రంలో ఎన్నికలైతే జరుగుతున్నాయి కదుల్లా. ఇక గీ ఎన్నికల ప్రభావం మన తెలంగాణ రాష్ట్రంపై సుత పడిందుల్లా. రాజకీయంగా కాదు గాని పనిలో పడింది. దేశంలోని చాలా ప్రాంతాల్లో నిర్మాణం, హోటల్స్ సహా అనేక రంగాల్లో లక్షలాది మంది బీహార్ వలస కార్మికులు పనిచేస్తుండ్రు. ఇక ఈ నెల 6 అంటే గియాల మొదలైన పోలింగ్ రెండో విడతగా 11 తేదీల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో సుతా ఓటు వేయడానికి వారంతా స్వస్థలాలకు వెళ్తుండ్రు. దీంతో ఆయా రంగాలపై ప్రభావం పడుతుందోల్లా. ఏం తక్కువ కాదన్నా 8 లక్షల మంది బీహార్ కార్మికులు హైదరాబాద్లో ఉంటున్నట్లు అంచనా. వీరంతా వచ్చే వరకు 10 రోజుల పనులకు ఇబ్బంది తప్పదని నిర్మాణ పరిశ్రమ గుబులు పడుతుర్రు. ఇక మొత్తం రాష్ట్రంలో 243 సీట్లుండగా అందులో తొలి దశలో 121 నియోజకవర్గాల్లో హోరాహోరీగా ప్రచారం జరిగి నేడు పోలింగ్ అయితే పూర్తయింది.
ఇక అధికార ఎన్డీఏ విపక్షాల మహాగఠబంధన్ కూటమి అభ్యర్థులు సహా మొత్తం 1314 అభ్యర్థుల భవితవ్యాన్ని 45,341 పోలింగ్ కేంద్రాల్లో ఓటేసిండ్రు. తొలి దశలో పొద్దుగాల సంధి సాయంత్రం 5 గంటల వరకు 60.13% పోలింగ్ నమోదైనట్లు రాష్ట్ర ఎన్నికల అధికారులు చెప్పుకొచ్చిండ్రు. ఇక తొలి విడతలో తేజస్వితో పాటు ఇద్దరు డిప్యూటీ సీఎంలు, 14 మంది మంత్రులు పరీక్షను ఎదుర్కొండ్రు. ఒకపారి పోలింగ్ చూసుకుంటే బీహార్లో ప్రధాన నగరాలు, పట్టణాల్లో బెగుసరాయిలో అత్యధికంగా 59.82% ఓటింగ్ జరగగా, రాజధాని పాట్నాలో మధ్యాహ్నం 3 గంటల వరకు 48.69% పోలింగ్ మాత్రమే నమోదైంది. చివరి గంటల్లో ప్రజల ఉత్సాహం పెరగడంతో మొత్తం రాష్ట్రం సగటు 60.13%కి చేరింది. ఇక పోలింగ్ సమయం ముగిసిన తర్వాత కూడా క్యూలో నిలబడిన ప్రతి ఓటరుకి తమ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఇచ్చిండ్రు ఎన్నికల అధికారులు. దీంతో ఓటర్లు ప్రశాంతంగా ఓటు వేసుకొని పోయిండ్రు. ఇక గిది గిట్లుంటే బీహార్లో ఎన్నికల నేపథ్యంలో ప్రచారం తారాస్థాయికి చేరిందుల్లా. బీహార్లో ఎన్నికల ప్రచారానికి వివిధ రాష్ట్రాల నుంచి రాజకీయ నాయకులు ఒకే రోజు వివిధ ప్రాంతాల్లో ప్రచారంలో పాల్గొన్నారు. ఇందుకోసం వినియోగిస్తున్న హెలికాప్టర్లు చూసి నెటిజన్లు ఆశ్చర్యపోతుర్రు. పాట్నా విమానాశ్రయంలో వరుసగా హెలికాప్టర్లు పార్కు చేసిన వీడియో గిట్లా తెగ వైరల్ అవుతుంది. బీహార్ పేద రాష్ట్రం అన్నవారికి ఇది చూపించండి అంటూ పలువురు సెటర్లు కామెంట్లు చేస్తుర్రు. ఇక 11వ రోజు రెండో విడత పోలింగ్ జరగనుంది. ఇక ఆ తర్వాత 14న కౌంటింగ్ జరిగి ఎవరు గెలిచిండ్రో చెప్తారు మరి.
మనం చిన్నప్పుడు కొన్ని కథలు వినేవాళ్ళం కదా, రాత్రికి రాత్రే పేదోడు కోటీశ్వరు అయిపోడు, ఏదో మంత్రం వేసినట్లు కోట్లు కోట్లు అచ్చిపడి కోటీశ్వరుడైనట్లు. ఏహే అవన్నీ కట్టు కథలు, ఇప్పుడు అవన్నీ ఏడైతే అంటారా? అయితే ఆగుర్రి, అక్కడికే వస్తున్నా. మాయలు మంత్రాలు లేకున్నా గా ఒక్క పని చేస్తే అందులోనూ మీ కిస్మత్ బాగుంటే మీరు కోటీశ్వరులు అయిపోవచ్చు. మళ్ళా హా ఏందో చెప్పు, నేను సుధా కోటీశ్వరుని అయిపోతా అంటారులే.
అయితే గీ వీడియో చూడుర్రి మళ్ళా.
తెలుగులో అప్పుపై ఒక సామెత ఉందుల్లా, అప్పు ఎప్పటికైనా ముప్పే. అప్పు చేసి పప్పుకూడు తినడం కన్నా గంజినీళ్లు తాగి గమ్మునుండుడు మంచిదని మన పెద్దోళ్ళు అంటుంటారు. అనవసరంగా ఆడిడ బదులు తెచ్చి ఆగం కావద్దు. కానీ గొకాడ అప్పు చేసిన వ్యక్తి రాత్రికి రాత్రే కోటీశ్వరుడయ్యిండు. అప్పు ఇచ్చినోడికి విశ్వాసం చూపించిండు. నషీబంటే గీ అన్నదేనబ్బా. అప్పు చేసి లాటరీ టికెట్ కొంటే దరిద్రాన్ని దరిదాపుల్లో కూడా లేకుండా చేసింది గా లాటరీ. ఏకంగా అదృష్టలక్ష్మే ఆయన తలుపు తట్టి ఇంట్లోకి వస్తా అని చెప్పింది మళ్ళా. లక్కంటే గీ రాజస్థాన్ రాష్ట్రంలో ఉండే గీ అమిత్ సెహరీ అన్నదే పోర్రి. రోజు 4 పయ్యల బండిపై కూరగాయలు అమ్ముకునే జీవితం ఇప్పుడు ఒక్కసారి కోటీశ్వరుని చేసిందుల్లా. మొన్న పంజాబ్ లో దీపావళి స్పెషల్ బంపర్ లాటరీలా గీ అన్న కిస్మత్ బాగుండి 11 కోట్ల లాటరీ తగిలిందుల్లా. ఇక ఆయనది ఒక మురిపం కాదు పోర్రి. రోజు బండిపైన గల్లీ గల్లీ తిరుగుతూ రోజు 400 నుంచి 500 వచ్చే పని నుంచి ఏకంగా కరోడ్పతిగా మారిండు. అరే గీడనే మీకో డౌట్ రావచ్చు, ఈయన ఉండేది రాజస్థాన్, లాటరీ కొట్టింది పంజాబ్ లో కదా, ఎట్లా అని అర్థమవుతలేదు కదా. ఏం లేదుల్లా, గీ అమిత్ సెహరీ అనే వ్యక్తి ఓ పని మీద రాజస్థాన్ నుంచి పంజాబ్ కి వచ్చిండు. ఇక వచ్చినాం ఇక గిట్ల ఓ లాటరీ వేద్దామని తన సోపతి పొంటి అచ్చినోడితోటి 1000 రూపాయలైతే అప్పు చేసి ఒక లాటరీ ఆయన పేరు మీద, ఇంకోటి ఆయన భార్య పేరు మీద కొన్నాడంట. ఇక దెబ్బకు అదృష్టసుడి అన్న సుట్టే తిరిగింది. ఇక లాటరీలో వచ్చిన 11 కోట్ల నుంచి ట్యాక్స్లు గీక్స్లు పోగా ఓ 8 కోట్ల వరకైతే చేతికొస్తాం. ఇక ఇందులో టికెట్ కొనేందుకు సోపతిగాడు అప్పు ఇచ్చినందుకు ఓ కోటి ఇస్తుండంట. ఆయన పేరు మీద 50 లక్షలు, ఆయన కూతురు పేరు మీద ఓ 50 లక్షలు వేస్తాడంట. ఇక కడమ పైసలతోటి తన బిడ్డలను చదివించుకుంటాడంట. వారేవా గీ అన్న నియతి గలవాడే ఉండుగా. 1000 రూపాయలిచ్చి లాటరీ కొనిచ్చినందుకు కోటి ఇచ్చి తిరిగి రుణం తీసుకుండు గీ అన్న. గమ్మతేందంటే నిన్న 31వ తారీఖు నాడు డ్రాల గెలిస్తే ఇంతవరకు సుత లాటరీ ఈయనకే వెళ్ళిన లాటరీ ఏజెంట్ల షాప్ వాళ్ళకు సుత తెలియదంట. ఎందుకంటారా, లాటరీ కొని తిరిగి రాజస్థాన్ వెళ్ళిపోయిండు గీ అన్న. ఇక నీకు లాటరీ తగిలిందని తెలవగానే భార్య నేసుకొని ఆగ మేఘాలపైన పంజాబ్కి వచ్చిండు. ఇక దీనికి సుతం పక్కోతోటి అప్పు చేసి లాటరీ ఏజెంట్ల అద్దకు వచ్చిండు. వాళ్ళు ఇచ్చిన ఫామ్ ని నింపించిండ్రు.
పళ్ళు తెల్లగానికే పళ్ళ పొడి పెడితే తెల్లారేసరికి ఉన్న పళ్ళు ఊసిపోయినాయి అంట. అచ్చంగా అట్లనే ఉందుల్లా. అదే మన సీతారాం హీరో Dulquer Salmaan అన్న చేసిన ఓ యాడ్ ఇప్పుడు ఆయనను కేసుల పాలు చేసిందుల్లా. కేరళల ఓ కంపెనీ బాస్మతి బియ్యంను దుల్కర్ సల్మాన్తో ఓ యాడ్ చేసిర్రు. ఇక ఇందులో వింతేముందంటారా? అసలు ముచ్చట ఈడే ఉంది. మరిగా ముచ్చట తెలవాలంటే గీ వీడియో చూడుర్రో పారి.
Malayalam star hero Lucky Bhaskar ఇప్పుడు ఓ కేసులో ఇరికిండ్రుల్లా. అప్పట్లో లగ్జరీ కారు అక్రమ రవాణా కేసులో ఇరుకున్న Dulquer Salmaan ఇప్పుడు ఓ యాడ్ విషయంలో ఆయనపై కేసు ఫైల్ అయ్యింది. ఇక ముచ్చటకు పోతే పదనందిటలోని వల్లకొడుకు చెందిన క్వార్టరర్ పిఎన్ జయరాజన్ ఒక పెళ్లి రిసెప్షన్ కోసం 50 కిలోల రోజ్ బ్రాండ్ బిర్యానీ రైస్ బ్యాగును కొనుగోలు చేసిండ్రు. అయితే ఆ బ్యాగుపై ప్యాకింగ్ తేదీ, ఎక్సైజ్ ఫైర్ తేదీ వంటి ముఖ్యమైన వివరాలు లేవని జయరాజన్ ఆరోపించిండ్రు. ఇక ఆ బియ్యంతో చేసిన బిర్యానీ తిన్న అతిథులలో చాలా మంది వాంతులు చేసుకుండ్రంటుల్లా. ఇక రిసెప్షన్ లో అతిథులు అందరూ వాంతులు చేసుకోవడం ఆ బియ్యం సంస్థ బగ్గ దెబ్బతిందంట. దీంతో వావాహ బుకింగ్లు రద్దయ్యాయని క్వార్టర్ జయరాజన్ చెప్పిండ్రు. దీంతో Rose brand biryani rice managing director, Malabar biryani and spices manager తో పాటు బ్రాండ్ అంబాసిడర్ Dulquer సల్మాన్లను నిందితులుగా చేరుస్తూ ఆయన వినియోగదారుల కోర్టులో ఫిర్యాదు దాఖలు చేసిండ్రట. ఇక నష్టపరిహారం కింద మొత్తం 5 లక్షలు, బియ్యం ఖర్చు 10,250 కోట్లు ఖర్చులు ఇవ్వాలని ఫిర్యాదుదారుడు డిమాండ్ చేసిండంట. దీంతో కమిషనర్ ఈ ముగ్గురు నిందితులను డిసెంబర్ 3, 2025న కోర్టు ఎదుట హాజరు కావాలని ఆదేశిస్తూ నోటీసులైతే జారీ సుత చేసిండంటుల్లా. హాజరు కాకపోతే తదుపరి చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించిందంటుల్లా. ఇక గిదే కాకుండా గతంలో కూడా Dulquer Salmaan పై నిర్మాణ సంస్థ వెఫెరర్ ఫిలిప్స్ పై లైంగిక వేధింపులు ఆరోపణలు రావడం అప్పట్లో సంచలనంగా మారిందుల్లా. సాధారణంగా వివాదాలకు దూరంగా ఉండే ఈ Dulquer Salmaan ఈ రకమైన వివాదంలో ఇరుక్కోవడం సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారిందుల్లా.
హా, అందరు అన్నట్లయిందిగా. ముగ్గురు మంత్రుల పదవులకు గండముందుల్లా వాళ్ళ మంత్రి పదవులు మూన్నాళ్ళ ముచ్చటగానే ఉందిగా. అవునుల్లా, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్లా ముగ్గురు మంత్రుల పదవి ఊడిపోనుంది. ఇప్పుడే కాంగ్రెస్ సర్కార్ పాలన చేయబట్టికి 2 ఏళ్ళైతే పూర్తయ్యాయి. ఇప్పుడు మూడో ఏడాది రావస్తుంది. ఇక ఈ కొత్త ఏడాది ముగ్గురు మంత్రుల పదవి ఊడనుందంట. అందులో పొన్నమన్న, కొండక్క ముందు వరుసలో ఉన్నారంట. మరి ఏంటోగా ముచ్చట ఓ పార అరుచుకొని వద్దాం రాండ్రి.
అరే గీ కాంగ్రెస్ పార్టీలో మల్లో లడై షురైందిగా. హా, మళ్ళేమైందంటారా? అదేనుల్లా కాంగ్రెస్ పార్టీలో పదవులొల్లి మల్లోసారి ఊపందుకుంది. కానీ ఈసారి కొత్త పదవుల కన్నా ఉన్న పదవులు తీసేసి వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్లకు అవకాశం ఇస్తున్నారంటుల్లా. ఇక విషయంలోకి పోతే అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు తమ పదవులకు గండముందుంటుల్లా. అరే గిప్పుడే రేవంత్ సర్కార్ పాలన 2 ఏళ్లు పూర్తి చేసుకొని ముచ్చటగా మూడో ఏడాదిలోకి అడుగు పెడుతుంటే ఇంతలో ముగ్గురు మంత్రులకు పదవులు పోవుడంటే చిన్న ముచ్చటే కాదుల్లా. ఇక ఈ పదవులలో కొండ సురేఖ ఉంటే ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ అన్న సుత ఉన్నారంట. ఇక గిది గిట్లుంటే పార్టీ అధికారంలోకి రాకముందు వరకే నేనే కాబోయే సీఎం అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గిప్పుడు మంత్రిగా ఉండు. ఇక కొండ సురేఖ అక్క మాటలు పార్టీకి నష్టం కలిగిస్తున్నట్టు పార్టీ గుర్తించిందంట. మరి ఇక ఇదే కాకుండా మొన్న పొన్నం ప్రభాకర్ అన్న వాళ్ళ కాంగ్రెస్ మంత్రిని దున్నపోతు అన్నందుకు గప్పట్లో పెద్ద లొల్లే జరిగింది. ఇక అప్పుడు ఏకంగా మంత్రి స్థానంలో ఉండి క్షమాపణలు సుత చెప్పుకొచ్చిండు. ఇక వీళ్ళ తర్వాత కాంగ్రెస్ సీనియర్ నేతలు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సుత మంత్రి బోర్డు ఖాయమని వినిపిస్తుంది. ఇక ఈయన సుత అప్పుడప్పుడు పార్టీకి నష్టం కలిగించే మాటలు మాట్లాడుతుందంట. ఇక ఇంకో ముచ్చట వచ్చేసి ఆయన తమ్ముడికి మంత్రి పదవి రాకపోవడానికి కారణం ఒకే ఇంట్లో 2 మంత్రి పదవులు ఉన్నాయని. ఇక అందుకే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పదవి తొలగించి ఆ పదవి తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి ఇచ్చే యోచనలో రేవంత్ సర్కార్ ఉందంట. ఇక ఇప్పుడు ఆయన మంత్రి పదవికి కూడా గండ ముందుంటుల్లా. ఏది ఏమైనా నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. ఇక వీళ్ళ పదవులు పోతే వీళ్ళ స్థానంలో రాములక్క గాని మహేష్ కుమార్ గౌడ్ గాని వీళ్ళకి మంత్రి పదవి రావచ్చు అంటున్నారు. ఇక.
ఎంఆర్ఓ గారు,
సార్ సార్ నమస్తే సార్.
నా నెంబర్ లేదా తల్లి? ఇది పొన్నం ప్రభాకర్, ఇది నా అధికారిక నెంబర్ ఇది.
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను సార్, చేసుకుంటాను సార్.
రీడ్ చేసుకో. ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
సార్
మాధవి, ఇంతకుముందు మినిస్టర్ గారు కాల్ చేసిన, నమస్తే అమ్మ.
సార్ సార్ నమస్తే సార్. సార్.
అదే ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ్ లక్ష్మి, అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు
అవును అవును సార్.
లేదా చెప్తాను, మళ్ళీ దృష్టిలో పెట్టే ఏం లేదు.
ఇంతకుముందు
ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నాం.
సార్.
ఎంఆర్ఓ గారు, మొన్నటిదాకా హుజురాబాద్ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ద్వారా పంచిపించారు మీరు.
సార్ సార్. అవును సార్, అవును.
ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా contested candidate Pranav.
Sir sir.
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
సార్.
మీకే స్వేచ్ఛ ఇస్తున్నాం, మీరే అధికారులు వంచండి.
అలాగే
ఆయనకు ఆయన చేయికి ఒక్కటి పోయినా
సార్. సార్.
పోవద్దని చెప్తున్నాను. అట్లా మంచిగా అయితే రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు, మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు.
పోనీయండి సార్, పోనీయండి సార్. సార్.
మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచులు ఆలోచనలో తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి.
సరే సార్. సరే సార్.
ఫిలిప్పీన్స్ ను ముంచేసిన తుఫాను, పోయినాయంట 241 మంది ప్రాణాలు. బీహార్లో షురు అయిన పోలింగ్, బారులు తీరినై హెలికాప్టర్స్. అప్పు చేసి కొన్నాడు లాటరీ, 11 కోట్లు కొట్టిండు అమిత్ సెహరి. కొంప ముంచిన యాడు, కేసుల పాలైన Dulquer Salmaan. ఉష్టు కానున్న ముగ్గురు మంత్రుల పోస్టు, మరెవరికొస్తుందో గా సీట్లు. ఇక గివ్వుల్లా యాలటి Barabar Muchatlu, రేపొచ్చే బరాబర్ ముచ్చట్లలా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRK news, తెలుగొడి సత్తా మళ్ళా రేపత్తా.